మాడిపోతుంది, త్వరగా తీయమ్మా.
ఓ అత్తగారు ఆగుతారా ఆగుతారా, మళ్ళీ అటు ఇటు చేసి తీ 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 అని మళ్ళీ అది క్రిస్పీగా రాలేదనుకోండి, నన్నే అంటారు మళ్ళీ.
ఈ గరిటె కూడా పట్టుకోమ్మా. పకోడీ తీయడం కూడా నేర్పించాలి.
మళ్ళీ నన్నే అంటారు. అట్ట తీసాం, ఏయడం ఎట్లో చేత కాదు, తీయడం కూడా చేత కాదు నీ మొహానికి అని అంటారు. వామ్మో, ఈ అత్తగారులు ఉన్నారే బాబు, పేరుకే నమ్మా కోడళ్ళు కూతుళ్ళు. వా, it's a very big twist.
చూడు, పకోడీ ఈ విధంగా స్పీడ్ స్పీడ్గా ఉండాలి. పని స్పీడ్ ఉండాలమ్మా, స్లో ఉండకూడదు. ఎప్పుడు వరకు వేస్తావు? వచ్చిన గెస్ట్లు కూడా వెళ్ళిపోవడానికి సిద్ధం అయిపోతారు.
మరి అంతసేపు కలిపితే మరి కలిపిందే కలిపి కలిపిందే కలిపి.
ఇది ఎంత బాగా కలిపితే అంత బాగా మిక్స్ అయ్యింది, మంచిగా పకోడీ క్రిస్పీగా వస్తుంది,
అదే అదే వాళ్ళ జస్టిఫికేషన్లు బోల్డ్ అన్ని. వాళ్ళు లేట్ చేశారు కదా, అందుకనే ఏమంటారు జస్టిఫికేషన్స్ ఇస్తారన్నమాట.
టేస్ట్.
అది మనం అనుకో వేయడం చేత కాదు, అందుకని ఇలాంటి జస్టిఫికేషన్స్ ఇస్తున్నారు అని అంటారు.
సర్లే, ఇప్పుడు ఒక్క పకోడీ తిని టేస్ట్ ఎలా ఉందో చూడు. మన ఇద్దరు కీచులాట పకోడీ.
ఇప్పుడు నేను బాగుంది అన్నాను అనుకోండి, నువ్వు చెప్పొద్దు అస్సలు, క్లౌడ్ 9కి వెళ్ళిపోద్ది, చెప్పొద్దు అస్సలు బాగా.
సరే, ఒకటి తినమ్మా వడల. ఈ పకోడీ
అస్సలు బాగా.
అత్త కోడలు వేసిన కీచులాట పకోడీ ఎలా ఉందో టేస్ట్ చేస్తాం. నువ్వు కూడా టేస్ట్ అయ్యి కోడలా. Very tasty.
Super super. కానీ చెప్తే ఫీల్ అయిపోతుంది, చెప్పొద్దు. ఏదో ఉందిలేండి అలాగే.
ఓకే.